వీడు అల్లరి చిల్లరగా ఎలా పడితే అలా తిరిగేవాడు, ఇంత నీట్గా ఎలా అయ్యాడు?
మీకు తెలీదా? ఆర్ట్స్ కాలేజ్ ఎదురు వీధిలో బిందువర్షిని డిజిటల్స్లో ఫోటోషాప్, వీడియో ఎడిటింగ్ ట్రైనింగ్ ఇస్తున్నారు. అక్కడ ట్రైనింగ్ అయిన తర్వాత తానే సొంతంగా వర్క్స్ తెచ్చుకొనుకుంటున్నారు. సంపాదనలో పడ్డాక ఇంకా అల్లరి చిల్లర తిరుగుళ్ళు ఎలా తిరుగుతాడు?
నేను రిటైర్ అయి ఖాళీగా ఉన్నాను. నేను కూడా ఈ ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటున్నాను. కొంచెం ఆ ట్రైనింగ్లో ఏమే ఏముంటాయో వివరాలు నాకు చెప్పు.
ఆ వివరాలు నేను చెప్పడం ఎందుకు? మీరే చూడండి.
వీడియో ఎడిటింగ్లో మీరు నేర్చుకోదగినవి: wedding functions, half saree function, birthday functions మరియు షార్ట్ ఫిలిం ఎడిటింగ్ మరియు యాడ్ డిజైనింగ్. అలాగే ఫోటోషాప్ ఎడిటింగ్లో ఆల్బమ్ డిజైనింగ్, పాతబడిన పాడైపోయిన బ్లాక్ అండ్ ఫొటోస్ కొత్తగా చేయడం మరియు కలర్ ఫొటోస్గా మార్చడం, మొబైల్ అండ్ కెమెరా పిక్స్ను బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయడం మరియు వాల్ పేపర్స్తో cine posters designing, Telugu typing, flex designing వర్క్లో ట్రైనింగ్ మరియు ఇన్విటేషన్ కార్డ్, విజిటింగ్ కార్డ్ ఓన్గా క్రియేట్ చేయడంలో శిక్షణ ఇవ్వబడును.